అట్టేళ్ళ పెళ్ళామే ఇటెళ్ళ పెళ్ళామే ఆవిడ దగ్గర మూడు రోజులు ఈవిడ దగ్గర మూడు రోజులు ఆదివారం అమ్మా నాన్నల దగ్గర ఫుల్ రెస్ట్ నేను ఉన్నాను ఎందుకు ఈ డొక్కు ట్రాక్టర్ తో దున్ని తున్నటం ఆయన నుంచి చేసుకున్నాడో అటు బెంజీ ఇట్లేసక్కర్ రెండు తోలుకుంటున్నాడు ఓపండి ఆగిపోయారే రాత్రి నిద్రట్లో చెయ్యబెడికేను ఆ చేర్ చాలా బాగుంది కొన్నావా లేదు కక్కించొని చిద్దొంగ గలిచ్చుకొచ్చాలి అదే ఆ చిరుకోపనకే ని ఆవిడ వాసన వస్తుంది వెళ్లి స్తానం చేయండి చడ్డమాలి తందరే ఉంది వెళ్ళండి ఆగండి తిరగండి ఉండండి ఏంటి మూడు రోజులకే తోటకూర కాళ్ళ వాడిపోయారు గోంగూర తిని తిని పాప పని చేశారులేండి అయినా పని బాట చేసుకునే మగాడికి ఆకుకూరలో తోటకూరలో పెట్టడం ఏమిటి పాపనమ్మా బడేసారి పొట్టుకెళ్ళి ఒక కేజీ మేక మాంసం పట్టాడు ఇలా వచ్చేమ్మా అడిగెట్టారో లేదో అప్పుడే మేక మాంసం అంటుంది కేజీ అంట దాన్ని అమ్మ కడుపు మోడం పాపనమ్మా మాంసం వద్దు తిన్నారో మాసం వద్దంటున్నారు ఆయనకి నా మాట అంటే ఎంతో గురి ఆగండి ఆగాను ఎరగనా ఏమిటి మాంసం వద్దు అంటున్నారు మీ ఆవిడ గారు తినద్దు అని చెప్పంపిందా లేదు మీ ఆయన గారికి చేపలు తినాలని ఉంది వచ్చా రాజబాబు పొల పొల మళ్ళీ చేపలు పట్టుకున్నావా కాదు మావయ్య నువ్వు వచ్చే రోజుని పట్టించాను అత్తయ్య ముందే చెప్పేస్తున్నాను ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి